హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్ క్యారెట్ పచ్చడిని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక అర కేజీ క్యారెట్లను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి పైన ఉండే చెక్కు తీసేసుకోవాలి. ఈ పచ్చడి అన్నం టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు క్యారెట్లకి సైడ్స్ ఉండే ఎడ్జెస్ని కట్ చేసేసుకుని మీడియం హోల్స్ ఉన్న వెంపు క్యారెట్ని తురుముకోవాలి. ఈ విధంగా తురుముకున్న క్యారెట్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక పావు కప్పు కారాన్ని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లోకి ఒక పావు కప్పు వరకు నువ్వుల నూనె కానీ లేదంటే వేరుశనగ నూనె కానీ వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూను జీలకర్ర, ఒక మూడు ఎండుమిర్చిని తుంచి వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చళ్ళకి నువ్వుల నూనె కానీ లేదంటే వేరుశనగ నూనె కానీ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు, పావు స్పూను పసుపు, చిటికెడు ఇంగువ వేసుకుని ఒకసారి కలుపుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న క్యారెట్ కారాన్ని వేసుకోవాలి. వేడివేడిగా అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ పచ్చడిని కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. ఊరిన కొలిది రుచి బాగుంటుందండి పచ్చడి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద నుంచి దించి పచ్చడిని చల్లారబెట్టుకోవాలి. సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి ఈ స్టేజ్లో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి బాగా చల్లారిన తర్వాత పెద్ద నిమ్మకాయ నుంచి తీసిన నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఈ క్వాంటిటీకి నేను చూపించిన నిమ్మకాయ రసం సరిపోతుందండి. ఈ విధంగా బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో ఇన్స్టెంట్గా తయారు చేసుకుని నిమ్మకాయ క్యారెట్ కారం రెడీ అయింది. చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.